గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని వార్డు సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కార్పొరేషన్ కార్యాలయం ముందు ఎంసీపీఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు ఈ కార్యక్రమంలో వరంగల్ నగర కార్యదర్శి మాలోజ్ సాగర్ మాట్లాడుతూ ముంతా తుఫాన్ బాధితులకు నష్టపరిహారం ఇవ్వడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు డ్రైనేజీ అంతర్గత రోడ్డులో కోతులు కుక్కల బెడదపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఆరు గ్యారంటీలు ఇందిరా మైన్లు అమలు చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు గత పదిహేను రోజుల నుండి వరంగల్ కార్పొరేషన్లో ఏ సమస్యలు పేర్కొపోయి ఉన్నాయనే విషయాల మీద ఎంసీపీఐ నగర నాయకత్వం స్థానిక నాయకత్వం అంతా కూడా స్థానిక వార్డులలో సర్వే చేయడం జరిగింది ఈ సర్వే సందర్భంగా వాస్తవాలు అనేకం వెలుగులోకి వచ్చాయి ఏంటా పరిస్థితి అంటే ఈ కార్పొరేషన్ వెలిసి అనేక సంవత్సరాలు గడుస్తూ ఉంది కానీ ఈరోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో రెండో రాజధానిగా పేరున్న వరంగల్ నగరంలో ఈరోజు పేదలు అనేక రకాల ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఎంసీపీఐ బృందాలకు ప్రజలు విన్నవించుకోవడం జరిగింది ప్రధానంగా ఈ మధ్య కాలంలో వరంగల్ నగరంలో తుఫాను వచ్చి ఈ తుఫానులో వరంగల్ నగరం ఎప్పుడు లేని స్థాయిలో దెబ్బతిన్న పరిస్థితి ఉంది రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా ముఖ్యమంత్రి గారే సందర్శించి ఎవరైతే ఈ నగరంలో నష్టపోయిన కుటుంబాలు ఉన్నాయో వాటన్నిటి కూడా పదిహేను వేల రూపాయలు తక్షణమే సహకారాన్ని అందిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించారు కానీ వాస్తవాల్లోకి వెళ్తే ఈ కార్పొరేషన్ ఇక్కడ అధికారులు పైపై తూతు మంత్రాలుగా సర్వే చేసి కేవలం కొద్ది మందికి మాత్రమే ఇచ్చి చాలా కుటుంబాలకు నష్టం చేసిన పరిస్థితి మా దృష్టికి వచ్చాయి అట్లాగే ఇందిరామ ఇళ్ళు పేర్లతోటి అందరికీ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది కానీ వాస్తవంగా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళితే చాలామంది పేదోళ్ళకి ఇప్పటికి కూడా ఇందిరమ్మ బిల్లులు రాక మధ్యలో ఆగిపోతున్న పరిస్థితి స్పష్టంగా కనబడతా ఉంది ఒక్కొక్క డివిజన్లో సుమారు మూడు వందల నుండి ఐదు వందల కుటుంబాలు ఇందిరామ కావాలని దరఖాస్తు పెట్టుకుంటే డివిజన్కు కేవలం ఇరవై ఇండ్లు ముప్పై ఇండ్లు మాత్రమే కేటాయించిన పరిస్థితి మా బృందాలకు ప్రజలు విన్నవించుకున్న పరిస్థితి స్పష్టంగా కనబడతా ఉంది పెన్షన్స్ రాక అలాగే చాలామంది ముసలోళ్ళు అవస్థలు పడుతున్న పరిస్థితి ఈ నగరంలో పెద్ద ఎత్తున దాపరించిన పరిస్థితి ఉంది ఎక్కడికక్కడ కోతులు పెరుగుతూ ఉన్నాయి కుక్కలు పెరుగుతూ ఉన్నాయి అంతర్గత డ్రైనేజ్ సక్రమంగా లేక అనేక రోగాల బారిన ఈ ప్రజలు పడతా ఉన్నారు ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు ఎంసీపీఐ బృందానికి వచ్చిన విషయాలన్నిటిని కూడా విన్నవిస్తూ ఈరోజు కార్పొరేషన్ కమిషనర్ గారిని కలవడం కోసం ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు ప్రధానంగా నగరంలో పేర్కొపోయిన సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఎంసీపీఐ నగర కమిటీ పక్షాన ఈ ధర్నా సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా ನಾ ಪೇರು ಸಾಗರ್ ಎಂಸಿಐ ವರಂಗಲ್ ನಗರ ಕಾರ್ಯದರ್ಶಿ